Hello friends, ఇంతకుముందు క్లాస్లో మనము ఏం నేర్చుకున్నామంటే ఇక్కడ చూడండి, నౌన్ ఇవన్నీ కూడా నేర్చుకున్నాము. తర్వాత types of nouns. So types of nouns నేను సపరేట్ వీడియో చేసి పెట్టాను. సో మీరు చూసే ఉంటారు అనుకున్నాను. చూడకుంటే మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ప్లేలిస్ట్లోకి వెళ్తే మనకి english రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా సపరేట్గా ఉంటాయి. అక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది. Okay, so learn English related playlist ఉంటుంది, అందులో నుంచి మీరు చూసుకోవచ్చు. Okay, so types of videos తర్వాత టైప్స్ ఆఫ్ నౌన్స్ టాపిక్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ టాపిక్ వచ్చేసి, అంటే ఒక్కొక్క నౌన్ను తీసుకొని నేను విడివిడిగా వీడియోస్ చేస్తున్నాను. సో మనకి అందులో భాగంగా ఫస్ట్ నేను తీసుకున్నది ఏంటంటే abstract noun. Okay, so abstract noun గురించి నేను ఇప్పుడు వీడియో అనేది తయారు చేస్తున్నాను. సో Introduction గురించి మనం చూసినట్లయితే, abstract nouns are naming words that you cannot see, smell, touch or perceive by any of your five senses. అంటే దాని అర్థం ఏంటంటే abstract nouns అనేవి మీరు మీ ఐదు ఇంద్రియాలతో చూడలేని, వాసన చూడలేని, తాకలేని లేదా గ్రహించలేని నామవాచక పదాలు. సో ఇలా చెప్పుకోవచ్చు. అంటే వీటిని వాస్తవంగా మనం చూడలేం, తాకలేం. సో ఓన్లీ అనుభూతి మాత్రమే చెందగలం. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోదాం. What is an abstract అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, కాకపోతే ఇక్కడ కొంచెం డీటెయిల్గా ఉంటుంది. An abstract noun is used to refer to concepts, ideas, experiences, traits, feelings or entities that cannot be seen, heard, tasted, smelt or touched. అంటే దీని అర్థం ఏంటంటే ఒక అబ్స్ట్రాక్ట్ నౌన్ భావనలు, ఆలోచనలు, అనుభవాలు, లక్షణాలు, భావాలు లేదా అస్తిత్వాలను సూచించడానికి ఉపయోగించబడుతుంది. ఓకే, వీటిని మనం చూడలేం, వినలేం, యాజ్ యూజువల్గా మనం ఇంతకుముందు చెప్పుకున్నది, సో మళ్ళీ రిపీట్ చేయట్లేదు. Okay, so there are a lot of abstract nouns versus used in proverbs. మీరు సామెతలలో చూసినట్లయితే చాలా అబ్స్ట్రాక్ట్ నౌన్స్ ఉపయోగించబడతాయి. ఓకే, అది మీరు గమనించండి english భాషలో. ఇప్పుడు డెఫినేషన్ అంటే మనకి ప్రాపర్ డెఫినేషన్ అంటూ ఉండాలి కదా. మీరు ఏమన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారనుకోండి, నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు అర్థం కావడానికి, మీరు డెఫినేషన్ అనేది తప్పకుండా ఇంగ్లీష్లోనే రాయాలి. సో ఇది మీరు స్టడీ చేసుకోవచ్చు. స్టడీ చేసుకొని దీనికి సంబంధించిన డెఫినేషన్ అనేది మీరు ఎగ్జామ్లో రాసుకోవచ్చు. An abstract noun is defined as a noun, for example beauty or the freedom, that refers to an idea or a general quality, not to a physical object. ఇది ఎవరి ప్రకారం? According to the Oxford Learners Dictionary. Reference తీసుకున్నాను, అక్కడి నుంచి పెట్టాను. ఓకే, దాని డెఫినేషన్ తెలుగులో చూద్దాం. తెలుగులో కొన్నిసార్లు మీరు డెఫినేషన్ చూసినప్పుడు అంత అర్థవంతంగా ఉండకపోవచ్చు, ఎందుకంటే కొన్నిసార్లు ప్యూర్ తెలుగు వర్డ్స్ వాడాల్సి వస్తుంది. సో అది మీరు గమనించండి. ఆక్స్ఫర్డ్ లెర్నర్స్ డిక్షనరీ ప్రకారం ఒక అబ్స్ట్రాక్ట్ నౌన్ను నామవాచకం, ఉదాహరణకు అందం లేదా స్వేచ్ఛ, ఇది ఒక ఆలోచన లేదా సాధారణ నాణ్యతను సూచిస్తుంది, భౌతిక వస్తువుకు కాదు అని నిర్వచించబడింది. దీన్ని మనం సింపుల్గా ఇంతకుముందు ఆల్రెడీ మన తెలుగులో చెప్పుకున్నాం, బట్ ఇదేంటంటే ట్రూ ట్రాన్స్లేషన్. ఇంకొక డెఫినేషన్ చూద్దాం. According to Collins dictionary, an abstract noun refers to a quality or idea rather than to a physical object. దీని డెఫినేషన్ తెలుగులో చూసినట్లయితే కాలిన్స్ డిక్షనరీ ప్రకారం ఒక అబ్స్ట్రాక్ట్ నౌన్ భౌతిక వస్తువుకు బదులుగా దాని నాణ్యత లేదా భావాన్ని సూచిస్తుంది. బట్ మీరు ఇది ఏంటంటే జస్ట్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, కానీ మీరు ఎక్కడైనా రాయాల్సి వస్తే ఇంగ్లీష్లో ఈ రెండిట్లో ఏదైనా ఒకటి రాయొచ్చు, రెండు రాసినా పర్వాలేదు. ఓకే, సో నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. కరేజ్ అంటే ధైర్యం, డేంజర్ అంటే ప్రమాదం, ఫ్రెండ్షిప్ స్నేహం, గ్లోరీ కీర్తి, ఆనెస్టీ నిజాయితీ, ఆనర్ గౌరవం. ఇక్కడ హెచ్ సైలెంట్ ఉంటుంది, మామూలుగా చదివేటప్పుడు హానెస్టీ హానర్ అని అనవసరం లేదు, ఆ అంటే సరిపోతుంది. లవ్ ప్రేమ, ప్యూరిటనిజం కఠోర నైతికతావాదం, అది నేను డిక్షనరీ నుంచి తీసుకున్నాను. రిఫ్లెక్షన్ ప్రతిబింబం, సింబాలిజం ప్రతీకాత్మకత, ట్రూత్ నిజం. ఇవి కొన్ని ఎగ్జాంపుల్స్. ఇప్పుడు ఇవన్నీ చూసినట్లయితే కొద్దిగా ఇక్కడ మళ్ళీ రిపిటిషన్ లాగా ఉంటుంది. సో చూడండి, ఉదాహరణ గమనిస్తే నిజం, అపాయం వీళ్ళు చెప్పబడ్డాయి. వీటిని మనం మన మనసుతో మాత్రమే అనుభూతి చెందగలం. ఇలాంటి నౌన్ అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అంటాం. సో ఇది కొంచెం రిపీటెడ్గా ఉంది, నేను డిలీట్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఒక వెరీ ఇంపార్టెంట్ టాపిక్ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇది ఏంటంటే చూడండి, converting verbs and adjectives into abstract nouns. అంటే మనకి వెర్బ్స్ ఉంటాయి, యాడ్జెక్టివ్స్ ఉంటాయి కదా, అవి విడివిడిగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగాలు కదా. వాటిని అబ్స్ట్రాక్ట్ నౌన్స్గా కన్వర్ట్ చేసినప్పుడు వాటి స్పెల్లింగ్స్ ఎలా మారుతాయి, మన తెలుగులో అర్థాలు ఎలా వస్తాయి అనేది నేను ఇక్కడ తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి పెట్టాను. ఒక్కొక్కటి చూద్దాం. A verb or an adjective can be converted into an abstract noun by the addition of a suffix. అంటే ఒక వెర్బ్ ఉంటుంది లేదంటే యాడ్జెక్టివ్ ఉంటుంది, దానికి ఒక సఫిక్స్ యాడ్ చేయడం ద్వారా మనం దాన్ని అబ్స్ట్రాక్ట్ నౌన్గా మార్చవచ్చు. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ కేటగిరీలో మనం వెర్బులను అబ్స్ట్రాక్ట్ నౌన్గా ఎలా మార్చవచ్చు అనేది చూద్దాం. నేను తెలుగులో కూడా అర్థాలు ఇచ్చాను, మీకు తెలుగులో అర్థాలు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మూవ్ అంటే కదులు, అది వెర్బ్, ముందున్నది వెర్బ్, తర్వాత ఉన్నది అబ్స్ట్రాక్ట్ నౌన్. మూవ్మెంట్ అంటే కదలిక. ఓకే, సో ఇక్కడ ఏమైంది? MENT add చేయడం ద్వారా, వెర్బ్కి MENT add చేయడం ద్వారా మనకి అబ్స్ట్రాక్ట్ నౌన్గా మారింది. రిఫ్లెక్ట్ అంటే ప్రతిబింబించు, రిఫ్లెక్షన్ అంటే ప్రతిబింబం. సో ఇక్కడ కొద్దిపాటి చేంజ్ చేయడం ద్వారా ఇది మన అబ్స్ట్రాక్ట్ నౌన్గా మారిపోయింది. పెర్సీవ్ అంటే గ్రహించు, పెర్సెప్షన్ అంటే అవగాహన. కాన్షియస్ అంటే స్పృహలో ఉండు, కాన్షియస్నెస్ అంటే స్పృహ. అపియర్ కనిపించు, అపియరెన్స్ స్వరూపం. రెసిస్ట్ ప్రతిఘటించు, రెసిస్టెన్స్ ప్రతిఘటన. అపాయింట్ నియమించు, అపాయింట్మెంట్ నియామకం. ఎంజాయ్ ఆనందించు, ఎంజాయ్మెంట్ ఆనందం. అసైన్ అప్పగించు, అసైన్మెంట్ అప్పగింత. ఇన్ఫార్మ్, ఇన్ఫార్మ్ అంటే మీరు డిక్షనరీలో చూసినట్లయితే ఓన్లీ తెలియజేయు అని వస్తుంది. నేను ఇక్కడ మనకి కొంచెం రిలవెంట్గా ఉంటుంది కాబట్టి నేను సమాచారం అనే మీనింగ్ కూడా ఇక్కడ యాడ్ చేశాను. సో ఇన్ఫార్మ్ అంటే సమాచారం తెలియజేయు అనుకోవచ్చు, బట్ ఇన్ షార్ట్ ఫామ్ తెలియజేయు అంటే సరిపోతుంది. ఇక్కడ నౌన్ అబ్స్ట్రాక్ట్ నౌన్గా ఏమవుతుంది? సమాచారం అంటే, సమాచారం అంటే ఇన్ఫర్మేషన్. డిసైడ్ నిర్ణయించు, డిసిషన్ నిర్ణయం. డిస్క్రైబ్ వర్ణించు, డిస్క్రిప్షన్ వర్ణన. డిటర్మైన్ సంకల్పించు, డిటర్మినేషన్ సంకల్పము. బ్లాక్ దిగ్బంధించు, బ్లాకెడ్ అంటే దిగ్బంధనం. సో అలా ఉంటుంది. సో ఇప్పటి వరకు మనం వెర్బులను అబ్స్ట్రాక్ట్ నౌన్లుగా మార్చే విధానాన్ని గమనించాం, వాటికి అర్థాలు కూడా చూసాం. ఇప్పుడు యాడ్జెక్టివ్స్లను అబ్స్ట్రాక్ట్ నౌన్స్గా మారిస్తే ఎలా ఉంటుంది, వాటి స్పెల్లింగ్ ఎలా ఉంటుంది, వాటి అర్థాలు ఎలా ఉంటాయని చూద్దాం. సో బ్రేవ్ అనేది ఒక యాడ్జెక్టివ్, బ్రేవరీ అనేది ఒక abstract noun. Okay, so brave అంటే శౌర్యం గల, బ్రేవరీ అంటే శౌర్యము. ఓకే, ట్రూత్ అంటే సత్యమైన, ఇదేంటి యాడ్జెక్టివ్. ట్రూత్ఫుల్ అంటే సత్యము, ఇది అబ్స్ట్రాక్ట్ నౌన్. ఆనెస్ట్, సో ముందుగా ఉన్నది యాడ్జెక్టివ్, సెకండ్ కాలంలో ఉన్నవి అబ్స్ట్రాక్ట్ నౌన్స్. గమనించండి, నేను ఫాస్ట్గా చదువుకుంటూ వెళ్తాను. ఆనెస్ట్ నిజాయితీ గల, ఆనెస్టీ నిజాయితీ. వీక్ బలహీనమైన, వీక్నెస్ బలహీనత. హ్యాపీ ఆనందకరమైన, హ్యాపీనెస్ ఆనందం. సాడ్ విచారము గల, సాడ్నెస్ విచారము. మ్యాడ్ పిచ్చి, మ్యాడ్నెస్ పిచ్చితనము. రెస్పాన్సిబుల్ బాధ్యత గల, రెస్పాన్సిబిలిటీ బాధ్యత. పాసిబుల్ సాధ్యమైన, పాసిబిలిటీ సాధ్యత. ఈ సాధ్యత అనే పదము మామూలుగా స్పోకెన్ లాంగ్వేజ్లో తక్కువగా వాడతాము, రిటర్న్ లాంగ్వేజ్లో ఎక్కువగా వాడుతుంటాము.
ప్రాబబుల్ అంటే సంభావ్యమైన, ప్రాబబిలిటీ అంటే సంభావ్యత, ఏబుల్ అంటే సామర్థ్యము గల, ఎబిలిటీ అంటే సామర్థ్యం, ఇండిపెండెంట్ స్వతంత్ర, ఇండిపెండెన్స్ స్వాతంత్ర్యము, ఫ్రీ అంటే స్వేచ్ఛగా ఉండే, ఫ్రీడమ్ అంటే స్వేచ్ఛ, సైలెంట్ అంటే నిశ్శబ్ద, సైలెన్స్ అంటే నిశ్శబ్దం. ఇక్కడ కొన్ని వర్డ్స్ ఉంటాయి, ఆ వర్డ్స్ చూడండి. Some words can function both as a noun and a verb without any change in spelling. ఇక్కడ మనము స్పెల్లింగ్ మార్చడం ద్వారా మనము యాడ్జెక్టివ్లని అబ్స్ట్రాక్ట్ నౌన్లుగా, వెర్బ్లను అబ్స్ట్రాక్ట్ నౌన్లుగా మార్చాము. ఇక్కడ మనం కొన్ని ఎగ్జాంపుల్స్ ఇప్పుడు చూడబోతున్నాం. సో ఇందులో ఎలా ఉంటుందంటే అది వెర్బ్గా ఉన్నా నౌన్గా ఉన్నా దాని స్పెల్లింగ్ మారదు, కానీ సందర్భాన్ని బట్టి అది వెర్బా నౌనా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ట్రాన్స్లేషన్ చేసి పెట్టాను, చూడండి. Love as a verb. I love the way she works with it అంటే ఆమె దానితో పనిచేసే విధానం నాకు నచ్చింది. సో ఇక్కడ లవ్ అనేది వెర్బ్. ఇక్కడ చూడండి, లవ్ యాజ్ ఏ నౌన్ అంటే లవ్ అనే పదాన్ని నౌన్గా ఉపయోగించడం ఈ సెంటెన్స్లో. Love is one of the qualities everyone should possess అంటే దాని అర్థం ప్రతి ఒక్కరూ కలిగి ఉండవలసిన లక్షణాలలో ప్రేమ ఒకటి. సో ఇక్కడ ప్రేమ అనేది noun, abstract noun. Okay, next divorce as a verb. Hari cannot divorce his wife అంటే హరి తన భార్యకు విడాకులు ఇవ్వలేడు. సో ఇక్కడ డైవర్స్ అనేది వెర్బ్గా వాడబడింది. ఇప్పుడు నౌన్గా ఎలా వాడాలో చూద్దాం. Are you getting a divorce? మీరు విడాకులు తీసుకుంటున్నారా? సో ఇక్కడ డైవర్స్ అంటే నౌన్గా విడాకులు అనేది నౌన్ కాబట్టి మనం ఇక్కడ నౌన్గా చెప్పుకోవచ్చు. ముందు వచ్చేసి ఒక వెర్బ్గా ఉంది. Next, aim as a verb. You have to aim for the highest grades. మీరు అత్యధిక గ్రేడ్లను లక్ష్యంగా చేసుకోవాలి. సో ఇక్కడ you have to aim, to aim, to aim అని ఉంది కదా. సో ఇక్కడ మనకి వెర్బ్గా ఉంది. ఓకే, సో మీరు లక్ష్యంగా చేసుకోవాలి అనేది ఇక్కడ మనం వాడాము. Aim as a noun. What is your aim? మీ లక్ష్యం ఏమిటి? సో సింపుల్గా ఇక్కడ లక్ష్యం అంటున్నాం అంటే ఇక్కడ abstract noun. Next, battle as a verb. Nalini had to battle hard to stay in shape. ఇక్కడ క్రియ ఎలా ఉందంటే నళిని మంచి ఆకృతిలో ఉండడానికి తీవ్రంగా పోరాడవలసి వచ్చింది. హ్యాడ్ టు బ్యాటిల్ అంటే, హ్యాడ్ టు బ్యాటిల్ అంటే పోరాడవలసి వచ్చింది.
హార్డ్ అంటే తీవ్రంగా, టు స్టే అంటే ఉండడానికి, ఇన్ షేప్ అంటే ఆకృతులు అంతే. కాకపోతే ఇక్కడ అందం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మంచి ఆకృతి అని నేను ఇక్కడ యాడ్ చేశాను. నెక్స్ట్ వన్, ఇప్పుడు బ్యాటిల్ అనే పదం నౌన్గా చూద్దాం. Battle as a noun. Do you know who won the battle? ఇక్కడ నామవాచక రూపంలో చూద్దాం. యుద్ధంలో ఎవరు గెలిచారో తెలుసా? This is a meaning. Okay, so next play as a verb. The children are playing outdoor games. So ఇక్కడ ప్లేయింగ్ అనేది ఒక వెర్బ్. ఓకే, పిల్లలు అవుట్డోర్ ఆటలు ఆడుతున్నారు. ఇప్పుడు నౌన్గా చూద్దాం. The Shakespearean, something wrong here. So Shakespeare ఇక్కడ డిలీట్ చేస్తాను, షేక్స్పియర్ అంతే కదా. Okay, so the Shakespeare play was, okay, the Shakespeare play was performed by young artist. ఇక్కడ చూడండి, షేక్స్పియర్ నాటకాన్ని అంటే షేక్స్పియర్ ప్లే. ఇక్కడ ప్లే అంటే నాటకం యాజ్ ఎ నౌన్ వాడాం. ఓకే, వాజ్ పర్ఫార్మ్డ్ బై అంటే ప్రదర్శించబడింది. బట్ ఇక్కడ మనం మీనింగ్ ఇలా తీసుకోవచ్చు, ఓవరాల్ మీనింగ్ వచ్చేసి ఇలా తీసుకోవచ్చు. బై యంగ్ ఆర్టిస్ట్ అంటే యువ కళాకారులు. సో అంటే షేక్స్పియర్ నాటకం యువ కళాకారులచే ప్రదర్శింపబడింది అని మీనింగ్ వస్తుంది. బట్ మనం ఇలా కూడా రాసుకోవచ్చు మీనింగ్ అలా తెచ్చుకోవడానికి. ఓకే, అంటే వాడుక భాషలో మనం ఇలా రాస్తుంటాం, బట్ ట్రూ ట్రాన్స్లేషన్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఉంటుంది. ఓకే, సో ఇప్పటి వరకు మనం ఏం నేర్చుకున్నాం? అబ్స్ట్రాక్ట్ నౌన్స్ గురించి చాలా డీటెయిల్గా నేర్చుకున్నాం. ఓకే, సో నెక్స్ట్ నేను అనుకుంటున్నాను, చూస్తాను, అంటే నేను పాసిబిలిటీ ఉంటే చేస్తాను. ఏంటంటే ఇప్పుడు అబ్స్ట్రాక్ట్ నౌన్ గురించి మనం నేర్చుకున్నాం కదా, యాక్చువల్గా అయితే నెక్స్ట్ నౌన్కి వెళ్ళిపోవాలి, కానీ complete list of abstract nouns possibility ఉంటే నేను తయారు చేసి వాటి మీనింగ్స్తో సహా ఫుల్ లిస్ట్ పెట్టేస్తాను. కాకపోతే అది జస్ట్ మీనింగ్స్ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ నేను ఏఐ వాయిస్ వాడే అవకాశం ఉంది. ఎక్స్ప్లెనేషన్ చెప్పే సమయంలో మాత్రం నేను క్లాస్ రికార్డ్ చేసి పెడతాను. లేదు అంటే కంప్లీట్ లిస్ట్ ఒక 1000 2000 మామూలుగా ఇంటర్నెట్లో ఉంటాయి కదా, 500 ఎన్ని ఉంటాయో చూద్దాం. సో అబ్స్ట్రాక్ట్ నౌన్స్ మొత్తం కంప్లీట్ లిస్ట్ పాసిబిలిటీ ఉంటే నేను ట్రాన్స్లేషన్ కూడా చేసేసి ఏఐ వాయిస్తో పెడతాను. ఎవరైనా కంప్లీట్గా నేర్చుకోవాలంటే మీకు బాగా యూజ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. Okay, so thank you for watching this video. We will meet again in the next one.